మొన్న ఈ మధ్య పారిస్ ఒలింపిక్స్ లో రెండు పతకాలు సాధించిన మను బాకర్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఆమె బ్రాండ్ వాల్యూ భారీగా పెరిగిపోయింది. అయితే గుర్రపు స్వారీ నేర్చుకోవాలని ఉందని ఇటీవల ఓ ఇంటర్వ్యూలో బాకర్ వెల్లడించిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా క్రికెట్ లో తనకి ఇష్టమైన ముగ్గురు ప్లేయర్లను తెలిపింది మను బాకర్. వారితో మాట్లాడుతూ సమయం వెచ్చిస్తే బాగుంటుందని మను బాకర్ పేర్కొంది. అంతర్జాతీయ స్థాయిలోనూ ఓ అథ్లెట్ జీవితం తనకెంతో స్ఫూర్తిగా నిలిచిందని తెలిపింది. నాకు చాలా మంది క్రీడాకారులు ఇష్టం, అందులో కొందరు ప్లేయర్లే చెబుతాను. Jamaica star runner Usain Bolt నా ఫేవరెట్ అథ్లెట్. అతడి జీవిత చరిత్రను పుస్తకం కూడా చదివా. బోల్ట్ ప్రయాణం ఎప్పుడు స్ఫూర్తిగా నిలుస్తుంది. అలాగే చాలా ఇంటర్వ్యూలు చూశా అని మను బాకర్ తెలిపింది. ఇక భారత్ లో నాకు ముగ్గురు క్రికెట్ ప్లేయర్లు ఫేవరెట్ అని, అందులో సచిన్ టెండూల్కర్, ధోని, విరాట్ కోహ్లీ ఈ ముగ్గురుతో ఒక గంట సమయం వెచ్చించినా ఎంతో గౌరవంగా ఉంటుంది. వారితో కాసేపు మాట్లాడినా ఎంతో స్ఫూర్తిగా నిలుస్తుంది అని మను బాకర్ తెలిపింది. ఇటీవల ముగిసిన ఒలింపిక్స్ లో కాంస్య పతకాలు సాధించడంపై ఆనందం వ్యక్తం చేసిన మను బాకర్ ఇక ఈసారి జరిగే ఒలింపిక్స్ లాస్ ఏంజిల్స్ లో స్వర్ణం సాధించడంపై గురి పెట్టినట్లు వెల్లడించింది. క్రీడాకారిణిగా భారత్ కోసం నా వంతు భాగస్వామ్యం ఉండాలనేదే నా కోరిక. ఒలింపిక్స్ లేదా ఇతర ఈవెంట్లలో మన దేశం మరిన్ని పతకాలు గెలిస్తే చూడాలని ఉందని, అందుకోసం తన వంతు కృషి చేస్తూనే ఉంటానని, కొత్తగా వచ్చే అథ్లెట్లకు నా అనుభవాలు చెబుతానని మను బాకర్ వెల్లడించింది.